నేను సిగ్గుపడాలా, నా తర్వాత వచ్చిన వాళ్ళందరూ సిగ్గుపడాలా? బ్రహ్మం సాగర్ నీళ్ళు వచ్చినాయి, SR1కి వచ్చినాయి, SR2కి వచ్చినాయి. ఎంత ఆయకట్టు డెవలప్ అయిందండి? ఇప్పుడు నాకు తెలిసినంత వరకు రాజోలి ఎత్తేసినట్టుగా కనపడతా ఉంది. పోలవరం బనకచర్ల మళ్ళా కాళేశ్వరం ప్రాజెక్ట్ మాదిరి అవుతుంది. నీకు రాజోలికి ఇచ్చే 1000 కోట్లే లేనప్పుడు 80000 కోట్ల పోలవరం బనకచర్ల ఎట్లా వస్తుందండి? మైదుకూరు నియోజకవర్గ రైతుల అవసరార్థం చాలా రోజుల నుంచి నడుస్తుంది అది.
సో ఇది
అట్లా లేదు, అది వీలు కాదు అని అనుకున్నప్పుడు మొన్న మైదుకూరుకు వచ్చినప్పుడు చెప్పకపోయినా పోయిండేది కదా. నాకు తెలిసి సుధాకర్ యాదవ్ కూడా అడిగినట్లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఆయనకు ఒక ఆశ ఏం మొదలైందంటే, నాకు కూడా పేరు రావాలని పోలవరం నుంచి బనకచర్ల అని ఏదో పెట్టాడు. నా దృష్టిలో పోలవరం నుంచి బనకచర్ల అనేది, ఎందుకంటే నేను గతంలో ఇరిగేషన్ మినిస్టర్ కూడా పనిచేసిన, అనవసరమని నా అభిప్రాయం. ఆయన ఎక్స్పర్టు, ఆయన దగ్గర చాలామంది నిపుణులు ఉంటారు, వాళ్ళు ఏం చెప్పినారో అది అనవసరం. చిన్న చిన్నవి మీరు తమరు మైదుకూరుకు వచ్చి మైదుకూరు నుంచి 4 రోడ్లు తిరిగి రాజోలి మీరే అనౌన్స్ చేసినారు, రాజోలి రిజర్వాయరు, ఇంకోటి సరాయపల్లె కాడ ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ, రోడ్లు ఏంటంటే దాదాపు ఒక 3000 కోట్లకు విలువ చేసే పనులు అనౌన్స్ చేసినారు. ఇది ఇప్పుడు నాకు తెలిసినంతవరకు రాజోలి ఎత్తేసినట్టుగా కనపడతా ఉంది. నీకు రాజోలికి ఇచ్చే 1000 కోట్లే లేనప్పుడు 80000 కోట్ల పోలవరం బనకచర్ల ఎట్లా వస్తుందండి? ఇంతవరకు 1.5 సంవత్సరం అయింది. జలగం వెంగళరావు గారు అన్నమయ్య ప్రాజెక్టు ఇంతవరకు ఎస్టిమేట్ కూడా కాలే. ఇవన్నీ ఊరికే నేల విడిచి సాము చేస్తారు, ఏది ఇది జరగడంలే. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. వాళ్ళు అనుకుంటారు మేము ఏదో ఈ క్వాంటమ్ వాలీలు ఈఐ అప్పుడు హైటెక్ సిటీ అది ఇదని, అవన్నీ పొరపాటు. ప్రజలకు అవసరమైన పనులు ఏవి జరగడం లేదు అని నా ఆరోపణ. దానివల్ల ఉపయోగం ఏం మనకు?
మనకు మూడు అది
ఒక్క నిమిషం కృష్ణ సార్, ఇప్పుడు రాజోలికి ఇప్పటికిప్పుడు ఆ భూసేకరణ చేసి దాదాపు 1500 కోట్లు ఖర్చు అవుతుంది. ప్రభుత్వం దగ్గర ఇప్పుడు ఆ ఆర్థిక పరిస్థితి లేదని చెప్పేసి, ఇప్పుడు అదే అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కు ఏదైతే డ్యామేజ్ అయిందో ఆ కట్టను మరమ్మతు చేస్తే 30 కోట్లతో అయిపోతుంది.
36 కోట్లు.
36 కోట్లతో దాదాపు ఒక 3 TMC water storage అవుతుంది. మనకు ఇబ్బంది అయినప్పుడు అక్కడి నుంచి కుందు నది ద్వారా రాజోలికి, రాజోలి నుంచి కేసీ కెనాల్కు వాటర్ తీసుకొని ఇరు కార్లు మనం కేసీ కెనాల్ రైతాంగానికి అందించవచ్చు అని చెప్పేసి అంటున్నారు.
సరే మంచిదే, నేను ఒప్పుకుంటా. అంటే ఇవన్నీ ముందు ఆలోచించుకురా. మనం ముందు మాట చెప్పేటప్పుడు రాజోలు రిజర్వాయరు అధికారులు అడగరా? మరి ఇప్పుడు అది ఈ పొద్దు బరువు అయిందా? అదేమైంది మరి బనకచర్ల
పోలవరం
అది 80,000 కోట్లు.
అది సాధ్యమే అంటారా పోలవరం బనకచర్ల? అది
అదే ఒక కాళేశ్వరం అయింది.
మీ అభిప్రాయం ఏమంటారు పోలవరం బనకచర్ల మీద? పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్
పోలవరం బనకచర్ల మళ్ళా కాళేశ్వరం ప్రాజెక్ట్ మాదిరి అవుతుంది. అక్కడ ఎంత ల్యాండ్ ఎక్వేషన్ ఉంటుంది? రాజోలికి ఎక్కువ అవుతుందా? మైదుకూరు నియోజకవర్గ రైతుల అవసరార్థం చాలా రోజుల నుంచి నడుస్తుంది అది.
సో ఇది
అట్లా లేదు, అది వీలు కాదు అని అనుకున్నప్పుడు మొన్న మైదుకూరుకు వచ్చినప్పుడు చెప్పకపోయినా పోయిండేది కదా. నాకు తెలిసి సుధాకర్ యాదవ్ కూడా అడిగినట్లేదు.
సీఎం గారిని.
అడిగాడా? అడిగాడా?
ప్రపోజల్ పంపించినారు.
నేను సిగ్గుపడాలా, నా తర్వాత వచ్చిన వాళ్ళందరూ సిగ్గుపడాలా? బ్రహ్మం సాగర్ నీళ్ళు వచ్చినాయి, SR 1కి వచ్చినాయి, SR 2కి వచ్చినాయి. ఎంత ఆయకట్టు డెవలప్ అయిందండి? ఎన్ని పిల్ల కాలువలు తయారైనాయి? ఎవరన్నా చూసినారా? ఎవరన్నా పట్టించుకున్నారా? ఊరికే గండికోట రిజర్వాయర్ నీళ్లు పెడతాను అయిపోయినా? రిజర్వాయర్ నుంచి రిజర్వాయర్ పెట్టిన నీళ్లు పిల్ల కాలువల ద్వారా ప్రజలకు ఆయకట్టు డెవలప్ కావాలి. ఆయకట్టు డెవలపే కాకుంటే అంటే రిజర్వాయర్లో నీళ్లు చెరువులు పెడతారా? ఆ చెరువులు పెట్టేదన్నా జీవో ఇష్యూ చేయండి. రిజర్వాయర్లు నిండుతానే మీ ప్రాంతంలోని చెరువులకంతకు నీళ్ళు ఇస్తామని. ఎందుకు బుద్ధి? పద్ధతి ఉండాలి ఏదైనా.